వాటర్ పెట్టా.
Booster, మైరా వచ్చింది. మైరా.
దీన్ని తీసుకెళ్ళి.
బూస్టర్ గారి ఫ్రెండ్ ఇది. Hi Myra, hi Myra. Booster ఎవరు? కింద పెడతాను, ఉండు ఒక నిమిషం. కింద పెట్టు. దీనికి ఎక్కర్లేని కంగారు వచ్చేస్తుంది. Hi Myra. Same booster లాగే ఉందా? ఆంటీ పంపించారా? సేమ్ ఇద్దరు ఒకలాగే ఉన్నారే, same brown shade.
Brown shade కూడా సేమ్.
బూస్టర్ భయపడుతుందిరా. మైరా, బూస్టర్ ఏది? మైరా, బూస్టర్ ఏది? ఇదిగో నేను కరుస్తుందని అక్కడ పెట్టాం. ఏది ఏది మైరా? బూస్టర్ ఏది? బూస్టర్ ఏడి? ఏడి? ఆ తీయ కర్రది ఇల్లు ఒత్తుతున్నాను తెచ్చారు. దా మైరా, దా. ఇదొక్కడ ఇక్కడ ఉన్నాడు బూస్టర్. ఇదిగో దా, బూస్టర్ ఇక్కడ ఉన్నాడు. పట్టుకో, బూస్టర్ పట్టుకో. మైరా వెళ్ళిపోయింది. బూస్టర్ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. రౌడీ రౌడీ అయిపోయాడు అమ్మాయిడు బాగా. ఏయ్, చాలులే, చాలు చాలు.
దా దా మైరా, దా.
మైరా గడికి మా ఇల్లు చూపిస్తున్నారు.
మైరా వచ్చి.
ఏం చూస్తావు మైరా? ఇల్లు చూస్తున్నావా? వాళ్ళ ఇల్లులా లేదు. మైరా, మైరా, ఏడి?
వాటర్ పెట్టు.
వాటర్ తాగుతావా మైరా? వాటర్ తాగుతావా?
దా, ఇదిగో మైరా.
దా, వాటర్ తా.
ఇదిగో మైరా, ఇదిగో.
ఇది సేమ్ మా బూస్టర్ లాగే ఉంది. బూస్టర్, నువ్వు వెళ్ళిపో, మైరాని ఉంచుకుంటాను నేను. అది బూస్టర్ గాడి ప్లేస్. అక్కడ ఎవరు కూర్చున్నా దానికి కోపం వచ్చేస్తుంది.
మనుషులు కూర్చుంటేనే కోపం వచ్చింది.
అది మేము కూర్చుంటేనే కోపం అయిపోతూ ఉంటుంది.
ఏంటి, ఏం చేస్తున్నారు?
అలా ఉన్న మంచిగా.
ఏది?
అది ఎతుకుతుంది ఏంటేంటో.
అదిగో నీ ఆట బొమ్మలు అన్నీ తీస్తుంది ఏటో చూడు.
ఆట బొమ్మలు కింద లేవు.
నీ బ్యాట్లు అన్నీ అక్కడ ఉన్నాయి కదా.
దాని బొమ్మలు.
దా మైరా దా, వచ్చి వచ్చి మైరా దా.
వేరేనా?
బూస్టర్ చాలు, ఇంకా బూస్టర్ని ఇచ్చేసి వచ్చే మైరా నుంచుకుందాం.
మైరా దా దా బుష నువ్వు.
బూస్టర్ నేను ఇచ్చేస్తున్నాను.
మైరా కమ్.
నీ మాట వింటుంది.
మైరా దా దా దా.
దా మైరా దా.
దా.
వెళ్తా, మీ ఇంటికి వెళ్తావా?
బూస్టర్ బొమ్మ ఏమైనా ఇవ్వచ్చు.
దీనికి అన్నీ కావాలి, ఏవి ఎక్కడున్నాయి అన్నీ చెక్ చేస్తుంది.
సౌండ్ వచ్చే బొమ్మ ఉంటుంది.
బాయ్. వాళ్ళ మమ్మీని ఎత్తుక్కుంటుందేమో.
నువ్వు ఎక్కద్దు పైకి, పైకి ఎక్కద్దు.
ఏయ్ బూస్టర్ నో. చాలు, ఇంక దేబెట్టి వచ్చేయండి వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఇందాక అసలు భయం పట్టుకొని.
ఎందుకు?
బాయ్ మైరా.
వినిష్ వదిలే.